నిన్నటి రోజున కడప నగరం 26వ డివిజన్ మాసాపేట 164 బూతులో ఒక high drama నడిచింది. విషయం ఏమిట్రా అంటే, ఒక water plant, government water plant అని చెప్పుకునే ఒక అనధికారిక వైసీపీ కార్యాలయం అక్కడ నడుస్తూ ఉంది. అక్కడ ఇంతవరకు వాటర్ ప్లాంట్ తరపున ఒక్క నీటి బొట్టు, ఇది 26వ డివిజన్ దళితులుండే ఏరియా మెజారిటీగా, అక్కడి నుంచి ఒక్క వాటర్ నీటి బొట్టు ఏ ఇంటికి పోయిన దాఖలాలు లేవు, సరఫరా చేసిన దాఖలాలు లేవు. కానీ నిన్న అక్కడ వైసీపీ ఆక్రమించుకొని చేస్తున్న ఈ అరాచకాలను తొలగించాలని ప్రభుత్వ అధికారులు వచ్చి తొలగించాలని ప్రయత్నం చేస్తే అక్కడ వైసీపీ శ్రేణులు, నాయకులు దాన్ని రాజకీయ రంగు పులిమి 26వ వార్డు గ్రామస్తులకు ఎలాంటి దుష్ప్రచారం చేశారంటే, ఇంటింటికి వెళ్ళి మన దళితుల ఇల్లులన్నీ కూల్చేస్తున్నారు, మనమందరం కలిసికట్టుగా పోరాడదాం, కూటమి ఇంత దౌర్జన్యకాండ చేస్తూ ఉందని దళిత వాస్తవ్యులకు దుష్ప్రచారం చేశారు. యాక్చువల్గా నిన్న అక్కడికి కడప గౌరవ mayorsureshbabu గారు రావడం జరిగింది. ఈ ఇష్యూ అంతా మాట్లాడకుండా ఆయన ఏం మాట్లాడుతున్నారంటే, దళితుల మీద ఎందుకు వివక్ష అంటా ఉన్నారు. సార్, నిజంగా దళితుల మీద వివక్ష ఎప్పుడు జరిగిందంటే, వైసీపీ హయాంలో 20వ వార్డులో, 26వ వార్డులో మాసాపేటలో సగం మాసాపేట ఎంక్రోచ్మెంట్ పేరుతో కూల్చివేయబడింది. అప్పుడు ఏ వైసీపీ నాయకుడు అధికారంలో ఉండి కూడా దాన్ని నిలదీయలా, ప్రశ్నించలా, దళితుల కోసం పోరాడలే. అప్పుడు లేవని నోరు ఇప్పుడు లేస్తోంది. అది కూడా ఒక వ్యక్తి కోసం, 26వ డివిజన్ ఇన్ఛార్జ్ను కాపాడుకోవడం కోసం దాన్ని ఒక వ్యక్తిగత సమస్యని వీధిమికి పులుముతా ఉన్నారు, దాన్ని కులానికి ఆపాదిస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ సార్ సురేష్ బాబు గారు? సార్, వైసీపీ హయాంలో దళితుల మీద జరిగిన ఎన్నో దాడులు, దారుణాలు ఎన్నో ఉన్నాయి సార్. దాంట్లో భాగంగానే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అంబేద్కర్ విదేశీ విద్యానిధి తీసేసినారు.
దళిత సప్లా నిధులు మళ్లించినారు. దళిత డాక్టర్ సుధాకర్ని దారుణంగా హింసించి చచ్చేలా చేసినారు. దళిత డ్రైవర్ని ఎమ్మెల్సీ అనంతబాబు దారుణంగా చంపేసినా కూడా ఇంకా పార్టీలో కొనసాగిస్తూ ఉన్నారు. ఇంకా దళితుల్ని కొట్టడం, కేసులు పెట్టడం, కోర్టులకు తిప్పడం లాంటివి ఎన్నో చేసినారు వైసీపీ ప్రభుత్వంలో. కానీ అప్పుడు ఏ వైసీపీ నాయకుడు, ముఖ్యంగా కడప నుంచి ఎవరూ దాన్ని ఖండించలే, ప్రశ్నించలే, పోరాడలే. ఒక వీధి సమస్య 26వ డివిజన్లో సగం మాసాపేటను ఎంక్రోచ్మెంట్తో పేరుతో కూల్చేసినప్పుడు వాళ్ళకి పునరావాసం కల్పించకుండా, నష్టపరిహారం కల్పించకుండా ఇల్లు పడగొడుతున్నా కూడా ఈ వైసీపీ ఇన్ఛార్జ్ త్యాగరాజు గారు కానీ, ఈ కార్పొరేటర్స్ నాగమణి గారు కానీ దాన్ని స్పందించలే, ఖండించలే, పోరాడలే. కానీ ఈయన వ్యక్తిగతంగా ఒకప్పుడు అక్కడ పబ్లిక్ టాయిలెట్స్ ఉండేవి. ఆ దాంట్లో ఎస్సీల తరపున తెచ్చుకున్న ఒక వాటర్ ప్లాంట్ అనేది పెట్టి, వాటర్ ప్లాంట్ పేరుకే అది, కానీ అక్కడ ఒక్క నీటి బొట్టు కూడా ఏ దళిత ఇంటికి కూడా సరఫరా జరగలేదు. కానీ అది వాటర్ ప్లాంట్ అని చెప్పుకుంటా అక్కడ వైసీపీ వారికి చెందిన పుట్టినరోజు వేడుకలు, వైసీపీ మీటింగులు, వైసీపీ కార్యకలాపాలు, వైసీపీ కాలక్షేపాలు చేసుకుంటా ఉన్నారు. అలాంటి దాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నారని కూటమి ప్రభుత్వం అధికారులను పంపించి తొలగించాలని ప్రయత్నం చేస్తే వాళ్ళు ఏం చెప్తున్నారంటే దీన్ని దళితుల మీద తోసేస్తూ ఉన్నారు. దళితుల మీద కూటమి వివక్ష, దళితుల మీద మేడం మాధవిరెడ్డి గారికి కుట్ర అని. మేడంకి వివక్ష ఎవరి మీద అంటే ఇలాంటి అక్రమాలు చేసే వాళ్ళ మీద, అక్రమార్జనలు చేసే వాళ్ళ మీద, అక్రమంగా కట్టుకొని దౌర్జన్యాలు చేసే వాళ్ళ మీద వివక్ష. అంతేగాని కూటమి ప్రభుత్వానికి కానీ మేడం మాధవిరెడ్డి గారికి కానీ దళితుల మీద ఏనాడు వివక్ష లేదు. కాబట్టి నేను కడప నగర వాసులకి, 26 డివిజన్ దళిత బంధువులకి అందరికీ చెప్తా ఉన్నా, ఇది ఒక వ్యక్తిగతంగా చేసిన ఒక పొరపాటుని దాన్ని తీసేయాలని కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నం. అంతేగాని దీన్ని కులానికి మొత్తానికి ఆపాదించద్దండి, వీధికి మొత్తానికి ఆపాదించద్దండి. ఈ విధంగా ఇది గవర్నమెంట్కి సహకరించి తొలగింపు చర్యలో భాగంగా వాళ్ళకి సహకరించాలని కోరుకుంటా, అట్లే mayorsureshbabu గారికి, సార్ ఇటీవల మీరు కార్పొరేటర్గా ఉన్న 4వ డివిజన్ ప్రాంతవాసులు నా దగ్గరికి రావడం జరిగింది. సార్ మీరు 10 ఏళ్ళుగా కార్పొరేటర్గా ఉన్నారంట, అక్కడ ఇంతవరకు డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఒక రోడ్డు కానీ, వీధి లైట్లు లేవు కానీ నా దగ్గర తీసుకురావడం జరిగింది. నేను వెంటనే మన గౌరవ ఎమ్మెల్యే మాధవరెడ్డి గారికి, పొలిట్ బ్యూరో సభ్యులు వాసన్న గారికి నేను వాళ్ళ సమస్యను తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన వెంటనే మీ వార్డు సార్ సురేష్ బాబు గారు అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఖచ్చితంగా రోడ్డు, డ్రైనేజీ, వీధి లైట్లు వచ్చేలా అధికారులు చర్యలు కూడా తీసుకుంటా ఉన్నారు. సార్ ఇది మా వీధి సమస్య సార్, మా వీధిలో ఏ సమస్య ప్రస్తుతం లేదు సార్, ప్రస్తుతం ఈ సమస్య వ్యక్తిగత సమస్య సార్, దాన్ని వీధి మొత్తానికి ఆపాదించకుండా మీ వార్డులో మీరు ఇంకా మేయర్గా ఉన్నారు, కార్పొరేటర్గా ఉన్నారు కాబట్టి ఆ వీధిలో లైట్లు లేవంట, ఆ వీధిలో రోడ్లు లేవంట, డ్రైనేజీ లేదంట, దాన్ని పట్టించుకొని దాని గురించి కూడా స్పందించండి సార్. మా వార్డులో ఇది ఒక వ్యక్తిగత సమస్య, వీధికి కులానికి ఆపాదించండి సార్. మేమందరం అన్నదమ్ముల్లా కులాలకి మతాలకి అతీతంగా కలిసి బతుకుతున్నాం సార్. మీరు ఆ రోజు వైసీపీ హయాంలో మీరు అది ఖండించి మాకు అండగా నిలబడుంటే మీరు చెప్పేది కరెక్ట్ అయ్యిండేది. ఒక వ్యక్తి కోసం మీరు వచ్చినారు, మీ వైసీపీ ఇన్ఛార్జ్ 26 డివిజన్ ఇన్ఛార్జ్ కోసం మీరు వచ్చినారు. మీరు కార్పొరేటర్ అంటా ఉన్నారు, ఆయన కార్పొరేటర్ కాదు సార్, ఆయన ఈ వైసీపీ పార్టీకి చెందిన 26వ డివిజన్ ఇన్ఛార్జ్. ఆయన అక్రమంగా తీసుకొచ్చుకున్నాడు అది. దయచేసి సార్ ఒక మాట మాట్లాడేటప్పుడు, ఒక స్టేట్మెంట్ ఇచ్చే ముందు ఒక కులానికి మీరు ఒక గౌరవ మేయర్ పోస్ట్లో ఉన్నారు, కులానికి ఆపాదించదండి సార్, దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తా సెలవు తీసుకుంటా ఉన్నాను. జై JANASENA, జై కూటమి.
కడప 26 డివిజన్ మాసపేట నందు high drama నిలిచింది. నిన్న త్యాగరాజ్ అనే వ్యక్తి కార్పొరేటర్ కాకపోయినా ఈ సురేష్ బాబు అన్నగారు ఏమన్నా ఒకే మాట అంటున్నాడు, ఇతను త్యాగరాజు కార్పొరేటర్ అయ్యా మేయర్ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన త్యాగరాజు ఇక్కడ కార్పొరేటర్ కాదు, వాళ్ళ సతీమణి నాగమణి గారు ఇక్కడ కార్పొరేటరు. ఇక్కడ మన మున్సిపల్ గ్రౌండ్ నందు పోయే దారిలో గత ప్రభుత్వంలో అంతకుముందే అక్కడ కామన్ బాత్రూమ్స్ అంటే లెట్రిన్ బాత్రూమ్స్ ఉన్నాయి, ఏ మహిళలకి జెంట్స్కి అందరికీ. దాన్ని పగలగొట్టి అక్కడ వాటర్ ప్లాంట్ పెట్టిండు. పెట్టి 5 ఏళ్లలో ఏ పొద్దు ఒక ఇంటికి కానీ ఒక వాటర్ బాటిల్ పట్టించిన చరిత్ర త్యాగరాజు గారిని కానీ ఆడుండే వాటర్ ప్లాంట్ సప్లై చేసే వాళ్ళకి కానీ ఎవరికి లేదు. నిన్న చుట్టుపక్కల వాళ్ళు అక్కడ తాగుతాండ్రు, కొంచెం ఏదో ఇబ్బందికరంగా ఉంది, మహిళలు పోతాండ్రు అనేసి సచివాలయం తరపున లేకుంటే కార్పొరేషన్ ఆఫీస్లో కమిషనర్ గారికి కంప్లైంట్ ఇస్తే వీళ్ళు కమిషనర్ గారు వచ్చి దాన్ని పరిశీలించి దయ్యుంచి దాన్ని తొలగించండి అంటే వీళ్ళు తెలివిగా దాన్ని పార్టీ రంగు పూసి ఎమ్మెల్యే గారి పైకి నెట్టి కమిషనర్ పైకి నెట్టి ఇంటింటికి వెళ్ళి అమ్మా ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు ఈ మహాకూటమి JANASENA TDP BJP వాళ్ళు కలిసి ఇంకా చుట్టుపక్కల గ్రౌండ్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఇల్లులు పలగొడతారని చెప్పి ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి చెప్పడం జరిగింది. అక్కడ వాళ్ళు కూడా స్పందించిండు కొంతవరకు, ఎంతవరకు ఇల్లులు పోతాయని భయంతో. కానీ మిగతా వాళ్ళని ముస్లిమ్స్ అనే వ్యక్తులను కొంతమందిని డబ్బిచ్చి ఆడికి మొబిలైజ్ చేసిండు. సురేష్ బాబు గారు ఒకే ఒక మాట అంటాడు నిన్న వచ్చి, ఎస్సీలని చిన్న చూపు చూస్తూ ఆడ ఈ వాటర్ ప్లాంట్ పలగొట్టడం చాలా దారుణం అంటున్నాడు. అయ్యా సురేష్ బాబు గారు, మేయర్ గారు, ఒక చిన్న మాట మేము అంటున్నాం. ఏమంటా అంటే గత గవర్నమెంట్లో మాసాపేట సర్కిల్ నుంచి నిమ్లా స్కూల్ వరకు వందల మంది కుటుంబాలు రోడ్డు మీద పడినాయి. అప్పుడు నీకు ఎస్సీలు కనపడం లేదా? దళితులు కనపడం లేదా? అప్పుడు మాలా మాలే నీకు కనపడం లేదా? పారిశుద్ధ కార్మిక బిడ్డలు కనపడలేదా? ఈరోజు కేవలం మీ పార్టీ చెందిన వ్యక్తి త్యాగరాజ్ అనే ఉద్దేశంతో వీడికొచ్చి ఆ వాటర్ ప్లాంట్ పలకొడతా అంటే అడ్డుపడతారా? ఎట్లా అడ్డుపడతారండి? అదే ఆస్తినా? అది గవర్నమెంట్ స్థలం, దాన్ని కూడా మీరు ఆక్యుపై చేసింది కాక మళ్ళా ప్రజలని డబ్బిచ్చి కమిషనర్ పైకి తిరుమల తట్టు, పోలీసుల పైకి తిరుమల మాట్లాడుతాండు. దయవుంచి ఇది వెంటనే ఆడున్న వాటర్ ప్లాంట్ తిరిగి దాన్ని గవర్నమెంట్కి అప్పచెప్తే బాగుంటుంది. లేదా దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తాం, ఖండిస్తాం. ఆ వాటర్ ప్లాంట్ తీసే వరకు ఒప్పుకోము. ఇదే విధంగానే మళ్ళీ కానీ జరిగిందంటే మళ్ళీ కమిషనర్ని కూటమి తరపున వెళ్ళి మేము కలిసి నోటీసు కూడా ఇవ్వడం జరుగుతుంది.